అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్ గారి మీద ఈ మధ్యలో జక్కంపూడి రాజా గారు కొన్ని కామెంట్స్ చేశారు. 2019 ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ గారిని ఆంధ్రప్రదేశ్ ప్రజలు రెండు చోట్ల రెండు కాళ్ళతోని తన్నారు, ఇప్పుడు ఎందుకు నెత్తిన పెట్టుకున్నారో అర్థం కావట్లేదు అన్నట్టు ఆయన కామెంట్స్ చేశారు. యాక్చువల్గా జనం చేసినటువంటి తప్పుని తెలుసుకున్నారు. 2019లో పవన్ కళ్యాణ్ గారికి ఓటు వేయకపోవటం వల్ల ఏ నష్టం జరిగిందో తెలుసుకున్నారు, రియలైజ్ అయ్యారు. 2024లో ఆయన నెత్తిన పెట్టుకున్నారు. మీరు ఆలోచించాల్సింది ఏంటంటే వైసీపీ వాళ్ళు కానీ, లేకపోతే ఈ జక్కంపూడి రాజా లాంటి వాళ్ళు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆలోచించాల్సింది ఏంటంటే 151 సీట్లు ఉన్న మనం 11 సీట్లకి పడిపోయేలాగా ప్రజల చేత ఎందుకు చీకొట్టించుకున్నాం, ఎందుకు తన్నించుకున్నాం అన్న దాని గురించి ఆలోచించాలి. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు బాధ్యతలు స్వీకరించి సంవత్సర కాలం అవుతుంది. మంత్రిగా ఆయన ఏదైతే చెయ్యాలో అవన్నీ చక్కగా చేసుకుంటూ వెళ్తున్నాడు. సంవత్సరం అయిందండి పవన్ కళ్యాణ్ గారు ఫలానా చోట ఎక్కడన్నా కరప్షన్ చేశాడు అని ఎక్కడన్నా ఆరోపణలు వచ్చినాయా? ఆయన జోబులో డబ్బులు తీసిస్తున్నాడు కానీ కరప్షన్ చేసే మనిషి అయితే కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి పవన్ కళ్యాణ్ గారికి మధ్య ఉన్నటువంటి తేడా అదే. ఆయన జోబులోంచే డబ్బు తీసిస్తాడు కానీ ప్రభుత్వ సొమ్ము తినేద్దాం, దాంట్లోంచి ఎంతో కొంత సంపాదించుకుందాం, ఆస్తులు పోగేసుకుందాం అని చెప్పి అనుకోవట్లేదు. ఆయన శాఖ బాధ్యతలు కూడా ఎక్కి ఎక్కగానే ఆయనకి ఏమీ ఇన్ఫర్మేషన్ తెలియకపోతే ప్రభుత్వ అధికారుల్ని పిలిపించుకుండి, కలెక్టర్నే వాళ్ళందరినీ పిలిపించుకుండి, ఈ శాఖలో ఉన్నటువంటి లోటుపాట్లన్నిటిని తెలుసుకుని వాటిని చక్కదిద్దే ప్రయత్నం చేశారు. వైసీపీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు పంచాయతీలో రూపాయి నిధులు లేకోకుండా తినేసేవారు. కేంద్రం నుంచి వచ్చిన డబ్బులు కూడా దండుకుని వెళ్ళిపోయేవారు. పంచాయతీలకి ఏం చేసేవారు కదా, గ్రామీణ ప్రాంతాల్లో చిన్న చితకా పనులు కూడా చేసేవారు కదా. పైగా చెత్త పన్ను వసూలు చేసేవారు గ్రామీణ ప్రాంతాల ప్రజల దగ్గర నుంచి. అంత సుభిక్షమైన పరిపాలన ఇచ్చారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడో గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఎప్పుడో రోడ్డు కావాలని చెప్పి అడిగారని చెప్పి అక్కడికి వెళ్ళి రోడ్డు వేయించాడు. ఇలాగ అనేక కార్యక్రమాలు ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి జోబులో డబ్బులు వదిలించుకుని మరి పేద ప్రజలకి ఎంతో కొంత ఆయన వంతుగా సహాయం చేస్తున్నారు. యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారిని కనుక మీ దగ్గర నుంచి చూస్తే కనుక ఓ పార్టీకి అధ్యక్షుడు, డిప్యూటీ సీఎంగా ఉన్నాడో అని చెప్పి మీకు అనిపించదు, ఒక సామాన్య వ్యక్తిగానే అనిపిస్తాడు మీకు. ఈవెన్ చూడండి, పిఠాపురం నియోజకవర్గానికి మొన్న వెళ్ళారు. అక్కడ ఈ తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలకి ఆయన జీతంలోంచి 5,000 చొప్పున వాళ్ళకి అందజేస్తున్నాడు. ఒక ముసలవ్వకి ఇల్లు కట్టించాడు, డబ్బు సహాయం చేశాడు, ఆవిడతో కూర్చుని భోజనం చేశాడు. నిన్న మొన్న అనుకుంటా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి జాడవారి కొత్త వలసలో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి సిద్ధార్థని తన దగ్గరికి పిలిపించుకుంది. యాక్చువల్గా ఆ కుర్రోడు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. డైలీ కాలేజీకి వెళ్ళాలంటే 17 కిలోమీటర్లు ప్రయాణించాలి. దారి ఖర్చులకి వాటికి డైలీ 60 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఈ కుర్రోడు ఏం చేశాడు? అతనికి ఉన్నటువంటి తెలివితేటలతో, చదువు ఇచ్చిన జ్ఞానంతో తన దగ్గర ఉన్నటువంటి పాత సైకిల్ని బయటికి తీసుకొచ్చి దాన్ని ఎలక్ట్రికల్ సైకిల్గా మార్చాడు. దాంతోనే ఇంకా డైలీ కాలేజీకి వెళ్తున్నాడు. ఆ విషయం ఆ నోట ఈ నోట పవన్ కళ్యాణ్ గారి దగ్గర దాకా చేరింది. అతన్ని తన పార్టీ ఆఫీస్కి పిలిపించుకుని మంగళగిరిలో అతన్ని కలిసి అతను తయారు చేసినటువంటి సైకిల్ మీద అతన్ని కూర్చోబెట్టుకుని ఈయన డ్రైవ్ చేస్తా కాసేపు సరదాగా అటు ఇటు తిరిగాడు. ఈ విధంగా ఇటువంటి మళ్ళీ ఇంకా చేస్తూ ఉండు అని చెప్పి ప్రోత్సహిస్తూ 1,00,000 రూపాయలు అతనికి సహాయంగా ఇవ్వటం జరిగింది. ఈ విధంగా స్టూడెంట్స్ని ప్రోత్సహించడం వల్ల వాళ్ళు ఇంకా ఏదో చేయాలనే తపన పెరుగుతుంది. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అనుకోండి, స్టూడెంట్ని కేకేసుకుంటాడు, శుభ్రంగా నీట్గా ఫోటోలు దిగుతాడు, ఆయన్ని పొగిడించుకుంటారు, అక్కడి నుంచి పంపేస్తారు. ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో ఇటువంటి పిల్లల్ని ప్రోత్సహించడం చాలా అవసరం. ఎందుకంటే మనం బయట ఇన్సిడెంట్లు చూస్తున్నాం, పిల్లలు ఎలా ఉన్నారు. రీసెంట్గా మొన్న మధ్యలే ఒక కాలేజీలో ఒక అమ్మాయి ఫోను టీచర్ తీసుకుందని చెప్పి ఆవును కొట్టడానికి ఆ పిల్ల వెళ్ళిపోయింది, గై గైమని అరుచుకుంటా. అటువంటి జనరేషన్ ఉన్నటువంటి రోజుల్లో ఇటువంటి సిద్ధార్థ లాంటి వాళ్ళు చదువు ఇచ్చినటువంటి జ్ఞానంతో దాన్ని ఉపయోగించుకుని ఎదుగుదాం అనుకున్న వాళ్ళని బయటికి తీసుకొచ్చి వాళ్ళకి సహాయం అందించి అదేవిధంగా సొసైటీకి కూడా వాళ్ళని పరిచయం చేస్తే కనుక ఒక మంచి సొసైటీని నిర్మించగలుగుతాం. ఇదే పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం. ఆయన ఏదో 1,00,000 రూపాయలు ఇచ్చాము, 10 లక్షలు ఇచ్చాము అని చెప్పి చెప్పుకోవటానికి కాదు, రాజకీయ స్టంట్లు వేయటానికి కాదు ఆయన చేసే పనులు. జనం క్లియర్గా అర్థం చేసుకున్నారండి. 2019లో పవన్ కళ్యాణ్ గారిని ఓడించి తప్పు పనిచేసాం, 2024లో గెలిపించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారిని 2019లో గెలిపించి తప్పు పనిచేసాం, 2024లో ఓడించాలి అనుకున్నారు, ఓడించారు, ఈడ్చి తన్నారు. jakkampudi raja అదేవిధంగా వైసీపీ వాళ్ళు అర్థం చేసుకుంటే బాగుపడతారు.